హలో అండి, ఈ వీడియోలో మెంతికూర ఆలు మసాలా కర్రీ ఎలా చేయాలో చూసేద్దామా? రైస్లోకి కానీ చపాతీ పూరీలోకి దేంట్లో కన్నా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చేయడం కూడా చాలా ఈజీ అండి. హెల్త్కి కూడా మెంతికూర అనేది చాలా మంచిది కదా. మీకు సింపుల్ వేలో ఎలా చేయాలో చూపించేస్తాను. దానికన్నా ముందుగా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ముందుగా అయితే
మెంతాకుని ఈ విధంగా అయితే తీసుకుని బాగా వాష్ చేసుకోవాలండి. ఇలా వాష్ చేసుకున్న మెంతాకుని ఇలా చిన్ని చిన్ని ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఈ కర్రీకి మెంతికూర అనేది ఆకులుగా ఉంటే అంత టేస్టీగా ఉండదు. ఇలా చిన్న చిన్ని ముక్కలుగానే కట్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే కట్ చేసుకోండి.
ఆలు చేసుకోండి,
ఈ సైజు అయితే తీసుకున్నానండి త్రీ. ఇప్పుడైతే కర్రీ కోసము స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ పోయాలి. ఈ కర్రీకి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుందండి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకా ఆయిల్ అనేది కూడా కొంచెం వేడెక్కనివ్వాలి. ఆయిల్ కాగిన తర్వాత ఇందులోనే కొంచెం సాజీరా వేసుకుంటున్నాను. అలానే మన బిర్యానీ దినుసులన్నీ ఉన్నాయి కదండి, నాలుగైదు లవంగా, చిన్న దాల్చిన చెక్క, రెండు ఇలాచి, అలానే ఒక బిర్యానీ ఆకు కూడా వేసుకుంటున్నాను. ఇదంతా కూడా ఒక నిమిషం పాటు అయితే బాగా ఫ్రై అవ్వాలి. ఇది ఫ్రై అయిన తర్వాత రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా చిన్ని చిన్ని ముక్కలుగా కట్ చేసుకోవాలి. అందులోనే రెండు మూడు పచ్చిమిర్చిని కూడా చీల్చినట్టు వేసుకొని ఇదంతా కూడా ఒక నిమిషం పాటు అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్ అనేది లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే మనమైతే ఫ్రై చేసుకోవాలండి. అయితే ఒక రెండు మూడు నిమిషాలు ఇలానే ఫ్రై చేసుకోండి. ఆనియన్ అనేది తొందరగా ఫ్రై అవ్వడానికి నేనైతే సాల్ట్ ఇప్పుడే వేసేస్తున్నానండి. ఒక టేబుల్ స్పూను సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఇదంతా కూడా బాగా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఇందులోనే ఫ్రెష్గా దంచిన ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను. ఇది వేసిన తర్వాత కూడా ఒక నిమిషం పాటు మళ్ళీ బాగా కలుపుతూ అయితే ఫ్రై చేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు అయితే మనకి బాగా ఫ్రై అవ్వాలి. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక రెండు మీడియం సైజ్ టమోటా ముక్కలు తీసుకొని ఈ విధంగా అయితే టమోటా ప్యూరీలాగా చేసి టమోటా ప్యూరీని కూడా ఇప్పుడు మనం ఈ ఆనియన్ దాంట్లో అయితే వేసేసుకుందాము. టమోటా ప్యూరీ వేసిన తర్వాత కూడా ఇంకొకసారి బాగా కలుపుతూ అయితే మనము ఫ్రై చేసుకోవాలి. ఇదంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు అయితే మనము బాగా కలుపుతూ అయితే ఫ్రై చేసుకోండి. రెండు నిమిషాలు ఇలానే ఫ్రై చేసుకున్న తర్వాత మన ఆలూనైతే ఈ సైజు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆలూని కూడా వేసుకొని ఆలు వేసిన తర్వాత ఇంకొక నిమిషం పాటు అయితే బాగా ఫ్రై చేసుకోండి. ఆలు అనేది కొద్దిగా మగ్గిన తర్వాత ఇప్పుడు మన కర్రీకి రుచికి సరిపడా హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారము, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా అంతా వేసిన తర్వాత ఈ మసాలా అంతా కూడా మన ఆలుకి పట్టేటట్టు బాగా కలుపుతూ అయితే ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఒక రెండు నిమిషాలు మీరు కలుపుతూ అయితే ఫ్రై చేసుకోండి, లేదంటే కింద మాడిపోతుంది. మాడకుండా అయితే చూసుకోండి, మాడితే టేస్ట్ అనేది బాగుండదు. ఇది కొద్దిగా మగ్గిన తర్వాత ఇప్పుడు మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న మెంతాకు ఉంది కదా, మెంతాకు అంతా కూడా ఈ విధంగా అయితే వేసేసుకోవాలి. మెంతాకు వేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొకసారి అంతా కలుపుతూ అయితే నీట్గా ఫ్రై చేసుకోండి. మెంతాకు అనేది కొంచెం పచ్చివాసన అయితే పోవాలండి. ఇదైతే బాగా ఫ్రై అవ్వాలి మెంతాకు అనేది.
విధంగా మెంతాకు అనేది బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మన కర్రీకి ఎంత కావాలో అంత వాటర్ అయితే పోసుకోవాలండి. ఈ కర్రీకి వాటర్ అనేది కొంచెం తక్కువగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది, మరీ అంత పల్చగా ఉంటే టేస్ట్ బాగుండదండి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత ఒకసారి ఉప్పు కారం చూసుకొని మూత పెట్టేసి five to ten minutes medium flame మీద కుక్ చేసుకోండి. మధ్య మధ్యలో ఒకసారి మూత తీస్తూ కలుపుతూ ఉండండి, లేదంటే అడుగంటిపోతుంది. చూస్తున్నారు కదా, మన కర్రీ అనేది థిక్నెస్ వచ్చేసింది, మనకి ఆయిల్ అనేది కూడా పైకి తేలిపోయింది అండి. లాస్ట్లో కొద్దిగా కస్తూరి మేతి చల్లుకొని దింపేయడమే. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే అది కూడా స్కిప్ చేసేసేయండి. మన మెంతాకు ఆలు మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, కానీ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. రైస్లో కన్నా చపాతీ పూరీలోకి అయితే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా ఇలాగని ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. మెంతాకు అనేది కూడా హెల్త్కి చాలా చాలా మంచిది. అంతే అండి ఈ వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయకుండానే చాలామంది చూస్తున్నారు. ఇంతవరకు ఓపికగా చూసినందుకు thank you.